Hi everyone, welcome to my channel Rehanas Poorillu. ఈరోజు మన ఛానల్లో అవిసె గింజల జెల్ని ఏ విధంగా తయారు చేయాలో చూద్దామండి. ఈ జెల్ యూజ్ చేయడం వలన హండ్రెడ్ పర్సెంట్ రీగ్రోత్ అనేది ఉంటుంది హెయిర్కి. ఎవరైతే ఫీవర్స్ వలన, పొల్యూషన్స్ వలన హెయిర్ డ్యామేజ్ అయిందో వాళ్ళందరూ యూజ్ చేయొచ్చండి. నేను ఇది గత నెలగా ట్రై చేస్తున్నానండి. గ్రోత్ అనేది కంపల్సరీ ఉందండి. ఈ జెల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ఈ విధంగా మూడు స్పూన్ల అవిసె గింజలు తీసుకున్నానండి. ఎవరి హెయిర్ లెంత్ను బట్టి వాళ్ళు వీటిని తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత వీటిని బాగా కడగాలండి వాటర్తో, ఎందుకంటే డస్ట్ అనేది ఉంటుంది ఆ గింజల మీద. అవి మళ్ళీ బాయిల్ అవి ఆ జెల్లో కలవడం వలన మన హెయిర్కే డ్యామేజ్ అవుతుంది కాబట్టి వీటిని బాగా కడిగానండి. చూడండి వాటర్ ఎంత రెడ్గా ఉన్నాయో. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఈ విధంగా మూడు స్పూన్లకు తగ్గట్టు వాటర్ వేసుకున్నానండి. దీంతో తీసుకున్నాను చూడండి. ఇప్పుడు వీటిని స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టి బాగా ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగు అంటుకుంటుంది ఈ ఫ్లాక్స్ ఫ్లాక్స్ సీడ్స్. సిమ్లోనే పెట్టుకొని బాగా జెల్ అనేది ఫామ్ అయ్యే వరకు ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి. చూడండి బబుల్స్ అనేవి వచ్చాయంటే జెల్ అనేది ఫామ్ అవుతుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత వీటిని వేడి మీదే స్ట్రెయిన్ చేసుకోవాలండి, లేకపోతే జెల్ అనేది మనం స్ట్రెయిన్ చేయలేము. జెల్ అనేది ఫామ్ అయిపోయిందండి. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకొని ఒక స్ట్రైనర్ సహాయంతో స్ట్రెయిన్ చేద్దాము. క్లాత్ కన్నా ఈ విధంగా స్ట్రైనర్తో అయితే మనం ఈజీగా స్ట్రెయిన్ చేయొచ్చు, ఎందుకంటే జెల్ అనేది ఫుల్ వేడిగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా స్ట్రైనర్ని ఉపయోగించి స్ట్రెయిన్ చేసుకుందామండి. క్లాత్తో అయితే చేతులు కాలుతాయి. చూడండి జెల్ అంతా కిందికి స్ట్రెయిన్ అయిపోతుంది. ఇదండి ఈ విధంగా ఫ్లాక్సీడ్ జెల్ మీరు కూడా తయారు చేసుకొని హెయిర్కి అప్లై చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ రీగ్రోత్ అనేది హెయిర్ది చూస్తారు.